Friends, Vande Bharat ప్రేమికులకి శుభవార్త. మరొక 4 రోజుల్లో అంటే మార్చి 12వ తారీఖున ప్రధానమంత్రి మోదీ 10 వందే భారత్ రైళ్లను ప్రారంభించబోతున్నట్టుగా సమాచారం వస్తుంది. అందులో 2 వైజాగ్ని టచ్ చేస్తూ వెళ్ళబోతున్నాయి. అందులో ఒకటి ఏంటంటే Secunderabad నుంచి Visakhapatnam. ఆల్రెడీ ఆ రూట్లో ఒక ట్రైన్ తిరుగుతుంది, అది ఫుల్ బిజీగా ఉంటుంది. అసలు టికెట్స్ ఏమాత్రం దొరకవు. ఎంపీలు ఏంటి, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఏంటి, ఇంకా కీలకమైన అఫీషియల్స్ వాళ్ళందరికీ చాలా ఫేవరెట్ ట్రైన్ అది. టైం కలిసి వస్తుంది, పైగా ఆన్ టైం ఉంటుంది ఆ ట్రైన్. కాబట్టి ఎక్కువ మంది ఆ ట్రైన్కి వెళుతుంటారు. అది ఉదయం వైజాగ్లో బయలుదేరి మధ్యాహ్నానికి Secunderabad వెళ్ళి మళ్ళీ Secunderabad నుంచి రాత్రి 11 గంటల ప్రాంతంలో వైజాగ్ చేరుకుంటుంది. అయితే ఇప్పుడు అడిషనల్గా మరొక ట్రైన్ ఉదయం పూట Secunderabad లో బయలుదేరి వైజాగ్ వచ్చి మధ్యాహ్నం వైజాగ్ నుంచి బయలుదేరి Secunderabad వెళుతుంది అనమాట. అంటే కొత్త vande bharat అదే రూట్లో వెళ్ళబోతుంది. రెండవది వచ్చి వైజాగ్ టు భువనేశ్వర్కి మరొక vande bharat రాబోతుంది. ఆల్రెడీ భువనేశ్వర్ నుంచి హౌరాకి ఒక ట్రైన్ తిరుగుతుంది. దానికి కనెక్షన్గా కనెక్ట్ ట్రైన్ అనాలో లేకపోతే మరొక కొనసాగింపు అనాలో కానీ మరొక vande bharat రాబోతుంది అదే రూట్లో. అంటే సపరేట్ ట్రైన్ అది భువనేశ్వర్ టు వైజాగ్ మధ్య తిరగబోతుంది. ఇవి కాక మిగిలిన రూట్లో మిగతా 8 కూడా వేరే వేరే రూట్లో రాబోతున్నాయి. ప్రస్తుతానికి మనకున్న సమాచారం మేరకు అయితే కర్ణాటక, తమిళనాడు మధ్య ఒకటి రాబోతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇవన్నీ కూడా మ్యాక్సిమం ఆరెంజ్ కలర్లో ఉండే ట్రైన్స్ అన్ని, అంటే దాని ఇప్పుడు బ్లూ కలర్లో తిరుగుతున్నాయి కదా, ఆ డిజైన్ మారుతుంది. Orange colour design or grey colour డిజైన్లు ఎక్కువగా ఉంటుంది అన్నది ప్రస్తుతానికి ఉన్న సమాచారం. బహుశా ఈరోజు రేపట్లో దానికి సంబంధించిన పూర్తి వివరాలు బయటకు వచ్చే ఛాన్స్ ఉంది. కానీ ఈ రెండు మాత్రం వైజాగ్కి సంబంధించిన 2 ట్రైన్స్ అయితే vande bharat ఎక్స్ప్రెస్లుగా రాబోతున్నాయి. ఇది ఒక పెద్ద అంటే శుభార్తని చెప్పాలి వైజాగ్ వాసులకి సంబంధించి, తెలుగు వాళ్ళకి సంబంధించి. కాకపోతే ఒకటి ఎక్కువగా ఉత్తరాంధ్ర నుంచి వెళ్ళిపోతుంది, రెండోది మాత్రం ఇలా విజయవాడ నుంచి Secunderabad, వైజాగ్ మధ్య తిరుగుతుంది అది. మరొకటి విజయవాడ నుంచి బెంగళూరు ఆ చెన్నైకి ఒక vande bharat కావాలన్న డిమాండ్ ఎప్పటి నుంచో ఉంది. మ్యాక్సిమం బెంగళూరుకి అది అనౌన్స్ అవుతుంది అనుకున్నారు, కానీ ప్రస్తుతానికైతే అది దానిపైన సమాచారం ఇంకా రాలేదు. ఇంకా కన్ఫర్మ్ అయినట్టుగా అయితే తెలుస్తా ఉంది, ఇంకా కన్ఫర్మ్ అయితే కాలేదు. అది కూడా వచ్చేస్తే అది స్లీపర్గా పెడుతుంది, స్లీపర్ వందే భారత్గా మారుతుంది. అది అయితే మాత్రం విజయవాడ బెంగళూరు మధ్య ప్రయాణించే ప్రయాణికులకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అది కూడా త్వరలోనే వస్తుందని ఆశిద్దాం. ప్రస్తుతానికైతే ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో 2 వందే భారత్లో తిరుగుతాయి. ఒకటి ఏంటంటే Secunderabad తిరుపతి, రెండోది వైజాగ్ టు Secunderabad. ఇప్పుడు మరొక 2 రాబోతున్నాయి, Secunderabad టు వైజాగ్, వైజాగ్ టు భువనేశ్వర్. తెలుగు వాళ్ళకి సంబంధించిన ఒక శుభవార్త 12వ తారీఖున ప్రధాని వాటిని ప్రకటించబోతున్నారు, ప్రారంభించబోతున్నారు. ప్రస్తుతం మనమున్నది కూడా వందే భారత్ ట్రైన్లోనే.
టైమింగ్ పరంగా, నీట్నెస్ పరంగా, అటు కూర్చునే ప్లేస్లో నీట్నెస్ పరంగా ఈ ట్రైన్కి ఏమాత్రం సాటి లేదని చెప్పాలి. కానీ ప్రాబ్లం వల్ల ఏంటంటే ఫుడ్కి సంబంధించి మాత్రం ఇంకొంచెం డెవలప్మెంట్ కావాలి, సరైన మెజర్మెంట్ పాటించాలనేది ఒక ఆరోపణ ఎక్కువగా ప్రజల నుంచి వస్తుంది, ప్రయాణికుల నుంచి వస్తుంది. మరి దానిపై జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. మరొకటి, ప్రయాణించే జనం కూడా ఈ టాయిలెట్స్ విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. వాళ్ళు పరిశుభ్రంగా ఉంచేందుకు వాళ్ళ వంతు సాయం వాళ్ళు చేయాలనేది రైల్వే శాఖ నుంచి వస్తున్న అభ్యర్థన. ఇవన్నీ కూడా పాటిస్తారని ఆశిస్తూ, ఏమైనా తెలుగు ప్రజలకు మాత్రం మరికొన్ని వందే భారత్లు రాబోతున్నాయి. ఇవన్నీ ఓకే, కానీ మరి రెగ్యులర్గా వెళ్ళే ట్రైన్స్ని ఏం చేస్తారు? అవేం క్యాన్సిల్ అవుతాయా? రూట్ మారుస్తారా? టైమింగ్ మారుస్తారా? చూద్దాం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.